హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీది భాస్కర్ని. ఫ్రెండ్స్ కూడా మనకైతే జగనన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే ఎనిమిది ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్ మనకైతే. అండ్ ధరలు అయితే తొంభై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్ మనకైతే. తొంభై వేల నుంచి అయితే ఉన్నాయి ధరలు అయితే. హెవీ సైజు బ్రీడ్ వచ్చినాయి మనకైతే, పెద్ద పెద్ద ఆవులు. అండ్ మనకి ఇక్కడ రెండు పాలు ఇచ్చేటి ఉన్నాయి, మిగతా వచ్చేసి చూడావులు అయితే ఉన్నాయి ఫ్రెండ్ మనకైతే. అండ్ ఆవుల కథలు అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం రండి. ఫస్ట్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, అండ్ సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అండ్ ఎవరికైనా ఆవు అంటే మీకు ఆవులు నచ్చితే ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్ మనకైతే ప్రతి ప్రతి ఒక్క వీడియో ప్లీజ్. ఓకేనా? నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. వారం ఎన్ని ఆవులు ఒకటి నేను ఏడు ఆవులు వచ్చినాయి.
ఏడు ఆవులు
ఏ వారం వస్తే మనం తానా?
గురువారం వస్తాయి, లేకపోతే సోమవారం వస్తాయి.
గురువారం అయిపోతే సోమవారం వస్తాయి.
సోమవారం వస్తాయి.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు దిగిన ఆవులలో అంటే ధరలు ఎంత నుంచి ఉన్నాయి?
ధర లేదు, తొంభై నుంచి లక్ష ఇరవై ఐదు వరకు వచ్చిన.
తొంభై నుంచి తొంభై వేలు పడితే ఎంత ఎన్ని లీటర్లు ఇచ్చే కెపాసిటీ?
తొమ్మిది పది ఇస్తుంది.
తొమ్మిది పది. ఓకే, మనకు అంటే ఇప్పుడు ఉన్న ఆవులలో సూర్యన్ పాలు ఇచ్చేటి ఉన్నాయి.
ఒకటి ఎనిమిది, రెండు ఉన్నాయి, ఐదు ఆరు సూడి ఉన్నాయి,
ఓకే, ఆరు చూడి ఉన్నాయి. మొత్తానికి ఎన్ని ఆవులు?
ఏడు ఎనిమిది ఆవులు ఉన్నాయి.
ఎనిమిది ఆవులు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఎనిమిది ఆవులు అయితే లోడ్ తినే ఉంటాం మనకైతే. ఒక్కొక్క ఒకతలు అయితే కనుక్కున్నాం మనం అయితే. ఫస్ట్ అయితే హెవీ సైజు బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. ప్రజెంట్ వచ్చేసి మన డైరీ ఫామ్ అడ్రస్ చూపించాను.
షాద్నగర్ బైపాస్ నుంచి ఆజిపల్లి రోడ్ వచ్చిన, ఆజిపల్లికి షాద్నగర్ బస్ స్టాండ్కి ఏం కిలోమీటర్ అవుతుంది?
షాద్నగర్ నుంచి ఒక షాద్నగర్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు అవుతుంది.
కిలోమీటర్ కిలోమీటర్ అవుతుంది బస్ స్టాండ్ కాడికి.
ఓకే ఓకే, ప్రజెంట్ అయితే మండలం వస్తుంది, జిల్లా అయితే రంగారెడ్డి, తెలంగాణ వస్తుంది మనకైతే చూసుకోవచ్చు.
ఫర్గ్నార్ మండల్, జిల్లా రంగారెడ్డి.
ఆ షాద్నగర్ సంత నుంచి అయితే ఒక ఐదు కిలోమీటర్లు వస్తుంది అంతే. ఓకే, ఒక్కొక్క ఒక్కొక్క అయితే కనుక్కుందాం రండి. అన్న ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది రెండు అయితే ఉంటుంది వచ్చిన ఇప్పుడు ఇంతే. రెండు ఆవులు అన్నలు కొన్నారు ఇవి.
ఇప్పుడు ఓకే, కొన్నారా?
ఇది అది రెండు కొన్నారు అన్నలు, జతలు కొన్నారు.
జతల గుండుగుత్త లెక్క. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంత రెండు అవుతా ఆరు వందలతో అయితే ఉందంట ఫ్రెండ్స్.
రెండు అయితే ఉంటుంది.
అయితే మనకైతే చూసుకోవచ్చు. అంటే ఈనాడు అనుకుందా అన్న?
ఎన్ని ఉంది?
ఓకే, మిల్కింగ్ కెపాసిటీ ఎంత అయిపోయారు అన్న వాళ్ళకి?
పది పైన వచ్చిన.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే కొంచెం టైం ఉంది. ఏంటంటే లోడింగ్లు వచ్చినాయి కాబట్టి అల్లు ఏం కనిపించదు. రేపటి వరకు అయితే మంచి సెట్ అయితే అవైతే మనం ప్రజెంట్ చూసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళానా? పది పది మీదనే ఇస్తామంట సార్ మనకైతే. అవైతే చూసుకోవచ్చు. అది సన్నకట్టు కూడా బాగుంది మనకైతే. పీటి పీటి జాప్ ఉంది మంచిగా అయితే. నిదానం ఉంది ఆవు. ఓకే, ప్రజెంట్ అయితే అండ్ ఏంటంటే ఈ రెండు గుండుగుత్తలకి ఇచ్చేసిన ఇక యాభై అయితే చూడండి, మళ్ళీ అది కూడా చూపిస్తాను మీకు అయితే.
రెండు ఇచ్చేసిన వచ్చిన ఉండంతే.
ఇది మనకు ఇప్పుడు ఏంటంటే రెండు అవుతానంట. ఇది క్రాషానా?
రెండు క్రాసే. హై
హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
అల్లి దాన్ని.
అది కూడా చూపిస్తాను నీకు. దీని పొడుగు నరాలు బాగున్నాయి సార్ మనకైతే చూసుకోవచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. అదే ఇది తినడానికి ఒక ఎంత టైం పెట్టుకోవచ్చానా?
ఇది వారం పదిహేను రోజులు వచ్చిన. ఇది మూడు నాలుగు రోజులు ఉంటుంది. ఇది వారం పది రోజులు ఉంటుంది.
ఇది మూడు నాలుగు రోజులు టైం పెట్టుకోండి. ఇది అయితే వారం పది రోజులు అయితే ఉంటా మనకైతే ప్రజెంట్ అయితే. దీని దగ్గర ఎంతవరకు ఉందా
పాలు పది పైన ఉంటుంది వచ్చిన. ఇది కూడా ఆరు ఆరు పళ్ళు ఉంది.
ఫ్రెండ్స్? ఇది హెవీ సైజు బ్రీడ్ సార్ మనకైతే.
రెండో ఈత తరపు.
హైట్ కూడా బాగుంది మనకైతే. అవి చూసుకోవచ్చు మనకైతే ఇది. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఈనడానికి అయితే ఒక వారం పది రోజులు టైం పెట్టుకోండి. ఇది ఇది ఇప్పుడు ఇంత రెండు అవుతానన్న.
ఇది రెండు అయితే ఉంటుంది.
ఓకే, అన్న వాళ్ళ గుండుగుత్త ఎంత కమ్మీరన్న?
రెండు ముప్పైకి ఇచ్చిన.
రెండు లక్షల ముప్పై వేలకి ఇచ్చేసినాం. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. హెవీ సైజు బ్రీడ్ అవ్వాలి ఫ్రెండ్ మనకైతే.
పొడుగు నరాలు కూడా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి మనకైతే
దా చిన్న మాట్లాడు ఉందా పట్టుకుందా ఏం కాదు కదా కొన్నట్టు నేను అడుగుతాడే.
చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ అన్న వాళ్ళు ఉన్నారనమాట మనకైతే ఈ ఆవులు చూసుకోవచ్చు మనకైతే. అన్న ఎప్పుడన్నా వచ్చారు అన్న ఇక్కడ?
వచ్చినామన్న సెకండ్ టైము.
ఇప్పటికి అన్నదైతే ఎంతవరకు?
అంటే షాద్నగర్ షెడ్ ఉన్నప్పుడు ఆడ ఉన్నారు.
ఓకే ఓకే, అక్కడ ఉన్నప్పుడు కొన్నారు,
అవును,
ఇప్పుడు ఇక ఎయిట్కి వస్తాం ఫస్ట్ టైం
ఇక్కడ మళ్ళీ నువ్వు సొంతంగా పెట్టినా కాబట్టి ఇక్కడ అయితే వచ్చారు
ఇది ఫస్ట్ టైం ఫస్ట్ టైం
ఈరోజు.
వచ్చారు. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు అన్ని విధాలు సెట్ చేసుకున్నానా ఇప్పుడే అన్ని?
అవును
ఇప్పుడు మనకు అంటే ఎంత అయిపోయింది అన్న ఫస్ట్?
అన్న, తగ్గ ఎక్కువ ఏం చెప్పలేడు, టూ ఫిఫ్టీ చెప్పిండు, తగ్గిండు.
ఓకే, తగ్గిండు. ఓకే, మొత్తానికైతే యుద్ధం చేసిండు అన్న, యుద్ధం చేసినందుకు తగ్గిండు ఇక. ఇక చూసుకోవచ్చు. అండ్ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు అన్న.
ఎలాంటి ఎలాంటి ఉన్నా గ్యారంటీ ఇచ్చిండు మనకు.
ఓకే, మనకైతే చూసుకోవచ్చు. అండ్ మనకి ఇదైతే ఒక వారం పది రోజులు ఉంటుంది తినడానికి, చూసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళన్నా అన్న. ఇది మనకి ఏంటంటే మీది ఏ ఊరన్నా?
బోడజనంపేట అన్న, బాలనార్ మండల్, బోడజనంపేట విలేజ్, మహబూబ్ నగర్,
బాలనగర్ మండలు. ఓకే, జిల్లా అయితే మహబూబ్ నగర్. ఓకే, మీ పేరేం పేరు అన్న?
మనోహర్ రెడ్డి.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ఫస్ట్ అక్కడ ఇది అక్కడ ఉన్నప్పుడు అయితే తీసుకురంట, మళ్ళీ ఇప్పుడు అయితే అన్న దగ్గరికి అయితే వచ్చారు ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు. హెవీ సైజు బ్రూట్ ఫ్రెండ్ మనకైతే. అండ్ సూపర్ చూసుకోవచ్చు. ఓకే అన్న, మూడవ కథ చెప్పనా?
ఇది మూడో ఐదు ఉంటుంది వచ్చిన ఇప్పుడు ఇది హెచ్ఎఫ్ HF breed.
ఇప్పుడు ఇంత మూడో అవుతా HF breed friends, board of friend మనకైతే చూసుకోవచ్చు. ముంగల ఫేస్ క్వాలిటీ చూసుకోండి మనకైతే. ఇప్పుడు ఇంత మూడో అవుతా అంట మనకైతే ప్రజెంట్ చేసి. అండ్ సన్న కట్టు చూసుకోండి, ఇంకా అట్టర్ క్వాలిటీ చూపిస్తారండి. అండ్ అన్న ఇది ఏంటన్నా
ఈయన వచ్చిన చూడు.
ఈనాడానికి అయితే ఉంది అంట సార్ మనకైతే. బాడీ కూడా సూపర్ ఉంది దీనికైతే చూసుకోవచ్చు. ఈనాడానికి అయితే ఉంది. అండ్ నిదానం ఉంది ఆవు కూడా, ఇదంతా నిండిపోతాయి సార్ మనకైతే. ఇది లాగుతుంది కదా, ఇదే నిండిపోతుంది మనకైతే. ముంగల చూపిస్తారండి, అవు చూసుకోవచ్చు.
హాయ్
నిదానం ఉంది ఆవు అయితే మనకు. అండ్ ఇక సన్నకట్టు కూడా సూపర్ ఉంది మనకైతే, పొడుగు నరాలు కూడా బాగున్నాయి. ఓకే, అండ్ ఇప్పుడు ఎంత మూడు అవుతా అన్న?
మూడో ఒక్కొక్క ఫోటో పెట్టుకో, ఫోటో వీడియో తీసుకొని నాకు మళ్ళీ వాట్సాప్ పెట్టాలి.
ఓకే అన్న, ఓకే పెడతా పెడతా. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఈ ఆవు కథ అయితే ఈ విధంగా అవుతుంది సార్ మనకైతే. రోజు మీద అయితే పది లీటర్లు పెట్టుకోవచ్చు.
పది పైన ఉంటుంది వచ్చిన బ్రీడ్ కదా,
ఆహా, రోజు మీద ఇరవై లీటర్లు పెట్టుకోవచ్చు అంట సార్ మనకైతే చూసుకోవచ్చు. అంటే పూటకు పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఈ ఆవు అయితే అయితే మనకైతే రెండు పూటలు వచ్చేసి ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఈనాడానికి అయితే ఒక వన్ వీక్ టైం పెట్టుకుంది.
వన్ వీక్ ఉంటుంది వచ్చిన.
ఓకే, వారం రోజులు అయితే టైం పెట్టుకోండి సార్ మనకైతే చూసుకోవచ్చు. సన్నకట్టు కూడా సూపర్ ఉంది, పీటు పీటు జాబ్ ఉంది మంచిగా చూసుకోవచ్చు. పొడుగు నరాలు కూడా బాగున్నాయి. ఇక ముంగలు అయితే చూపిస్తున్నా ఫేస్ కాల్ అయితే ఈ విధంగా అవుతుంది మనకైతే. ఓకే, నాలుగో దగ్గరికి అయితే వెళ్ళిపోండి, ఇది వెళ్ళిపోను అన్న.
ఇదిగో
నాలుగవ గురించి చెప్పండి అన్న, ఏం బ్రీడ్ అన్న?
ఇది వచ్చే బ్రీడ్ చిన్న
హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే సార్ మనకైతే. ఇది కూడా బోర్డు అవే మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇది ఇప్పుడు ఇంత రెండు అవుతున్నా అన్న?
మూడు అయితే ఉంటుంది.
ఓకే, మూడు అవుతుండ అంట. ముంగల ఫేస్ కాల్
నువ్వు రఫ్ అండ్ టఫ్ ఉంటుంది, ఎండకు వానకు ఎక్కడైనా లోకల్ లెవెలాగా.
తట్టుకుంటుంది. అంటే చూసుకోవచ్చు. ఎక్కడ కట్టేసి వచ్చినా మనకైతే మేస్తా అంట మనకైతే. ప్రజెంట్ అయితే ఈనాడానికి ఉంది అన్న,
ఎన్ని కొంచెం వారం పది రోజులు ఉంటుంది.
ఒక వారం రోజులు అయితే టైం ఉంటా అంట సార్ మనకైతే ఈనాడానికి అయితే. అన్న పాలు ఎంత వరకు పెట్టుకుంది మన దీని అయితే?
పది పై పది పన్నెండు వరకు వచ్చినది.
పది నుంచి పన్నెండు వరకు నేను చూసుకోవచ్చు. సన్నకట్టు కూడా సూపర్ ఉంది, నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి, సమానం ఉంది మనకైతే చూసుకోవచ్చు. అవి కూడా నిదానం ఉంది మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అండ్ కొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకొని వినడానికి అయితే చూస్తున్నారు కదా, ఇదంతా నిండిపోతుంది మనకైతే, లాగుతున్నారు కదా, ఇదంతా నిండిపోతుంది. అండ్ ఒక్కొక్క ప్రతి ఒక్క జరగాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నా, అన్నకైతే కాల్ చేసుకోండి మీరు అయితే చూసుకోవచ్చు. ఓకే, వెళ్ళిపోవాలన్న.
ప్రతి ఒక్క ఆవు ధర కావాలంటే ఇక్కడ అన్న ఫోన్ నెంబర్ కొడితే అన్నకైతే ఫోన్ చేయండి, చెప్తాం కదా. ఓకే అన్న, ఐదావు గురించి చెప్పండి అన్న, ఏం రేట్ ఇది?
ఇది వచ్చే క్రాసినా
హెచ్ఎఫ్ క్రాసు వినిందా?
ఈయనలే చూడదు ఇది కూడా.
ఇది కూడా షూట్దే. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇది మనకు ఎంతవరకు ఇస్తారా పాలు?
ఎన్- తొమ్మిది వరకు ఇస్తుంది, ఎనిమిది తొమ్మిది వరకు ఇస్తుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది. ఎప్పుడు
ఇక మంచిగా గడ్డి గిన్నె పెట్టుకుంటే పది పైన కూడా ఇస్తుంది.
పొడుగున్న వాళ్ళు బాగున్నాయి ఫ్రెండ్. మనకు మెయింటెనెన్స్ ఉండాలి, ఏమన్నా మెయింటెనెన్స్ చేస్తున్న పాలు పది లీటర్లు ఇచ్చే చెట్టు కట్టేసి అంటే మూడు లీటర్లు ఇచ్చేది.
ఇక మెయింటెనెన్స్ ఉండాలి. ఆ. శివా నీళ్ళు నీళ్ళు.
ఎంత ఎండిపోవాలి, ఇది అంతా ఎండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది మనకైతే. చూసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళనా, ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. శనగట్టు కూడా బాగుంది ఫ్రెండ్ మనకైతే. ప్రతి ఒక్క శనగట్టు బాగుంది మనకైతే. ఇక్కడ కూడా పొరుగున పొరుగున వాళ్ళు చూసుకోండి, అక్కడ ఎంత పర్ఫెక్ట్ ఉంది, ఇక్కడ కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. ఓకే ఇప్పుడు ఎంత ఎన్న అవుతారా ఇది?
ఇది మూడో అయితే ఉండొచ్చిన.
ఓకే ఫ్రెండ్ చూసుకోవచ్చు. అందరు ఎంత చెప్తున్నా దీనికి
దీనికి లక్ష ఐదు వేలు చెప్పిన, ఇక తొంభై ఐదు వరకు కట్టుతుంది.
ఫైనల్ రేటు? తొంభై ఐదు వరకు వస్తుంది. ఓకే ఫ్రెండ్ చూసుకోవచ్చు, తొంభై ఐదు వరకు అయితే వస్తా ఉంటా సార్ మనకైతే, చూసుకోవచ్చు. ఓకే నెక్స్ట్ షాప్ ఎట్టుకైతే వెళ్ళిపోనండి అన్న. ఆరవ గురించి ఎప్పుడన్నా?
ఇది వచ్చే బ్రీడ్ ఇచ్చిన తప్పని తప్ప ఈనింది రాత్రి బండ్లనే ఈనింది పొద్దున నాలుగు గంటలకి ఈనింది.
హెచ్ఎఫ్ బ్రీడ్. ఓకే ఈనిందా? ఓకే ఫ్రెండ్ చూసుకోవచ్చు, పర్లేదు.
ఇంకా మాయి కూడా వల్లే ఇంకా పర్లేదు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మాయ కూడా ఇంకా పర్లేదంట మనకైతే. శనగట్టు సూపర్ ఉంది మనకైతే. దీని దూడం దూడన్న?
మొగదోడు వచ్చిన
మగదూడ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మగదూడు ఉందంట మనకైతే. అండ్ సన్నకట్టు
పాలు వెండేసినాం పొద్దుగాల ఏడు లీటర్లు దున్ని పాలు వెండేసినాం.
ఓకే దినుపాలు అయితే ఏడెనిమిది లీటర్లు అయితే ఇచ్చిందంట మనకైతే. అంటే దీని కెపాసిటీ ఎంతవరకు ఉందన్న?
పది పైన వచ్చిన.
దీని కెపాసిటీ చూసుకోవచ్చు మనకైతే. మగదూడు ఉందంట దీని ఏదైతే మనకైతే ఆల్రెడీ ఈనిందంట. మురుపాలు అయితే ఏడు వరకు అయితే ఉందంట సార్ మనకైతే. అంటే పెరుగుతాయి, అంటే మెల్లమెల్ల పెరుగుతాయి పాలు పడాలంటే మనకైతే చూసుకోవచ్చు. దీనికి ఏం ధర చెప్తున్నా?
దీనికి ఒకటి పదిహేను చెప్పిన, లక్ష ఐదు లక్ష పది వరకు ఉంటుంది.
ఫైనల్ రేటు లక్ష ఐదు వేలకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, సన్నకాటు బాగుంది, అంత బాగుంది చూసుకోండి. ఈ విధంగా అయితే మనకైతే.